తెలంగాణ, మన తెలంగాణ ఎట్లుండే తెలంగాణ, ఎట్లయ్యే తెలంగాణ. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో చూడుర్రి. చెరువులను ఆక్రమించారంటూ సామాన్యుడి ఇంటిని కూల్చివేసేలు. వాస్తవమే, చెరువును ఆక్రమించిందని ధనవంతుని ఇంటి జోలికి వెళ్ళా. ఇదే ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులకు సంబంధించి దుర్గం చెరువు దగ్గర ఉన్నది కదా, దాని జోలికి పోలే, అదే బక్కపాదం దగ్గరికే పోయి వాని బక్కపాదంలో ఇల్లులు కూర్చేసిలు. ఇక ట్రాఫిక్ ఇబ్బందులు అంటూ చిరు వ్యాపారులని రోడ్డున పడేస్తున్న బుల్డోజర్లు, రోడ్డు మీద ఫుట్పాత్ మీద ఉన్నాయి మొత్తం కూడా ఎక్కడికక్కడి తీసేస్తున్న పరిస్థితి. అది తీసేయాలి, అది వాస్తవంగా తీసేయాలి. చిరు వ్యాపారులకు ప్రత్యామ్నాయాన్ని కాదు, కానీ ఆ రోడ్ల మీద పెడితే చాలా రకాలుగా ట్రాఫిక్ జామ్లో పాటు ఫుట్పాత్ మొత్తం వాళ్ళే ఆక్రమించడం వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతుంది. చాలా సందర్భాలలో చాలా చోట్ల కూడా ఉన్నాయి, నేను చూపెడతాను. ఇక ఏడాదిన్నరగా హైదరాబాద్ నగరంలో నేల కూలుతున్న నిర్మాణాలకు లెక్కే లేదు. ఇక గిరిజన రైతుల పచ్చని పొలాలలో ఫార్మా కంపెనీలు, దశాబ్దాలుగా రైతులను నమ్ముకున్న భూములలో ఇంధనాల ఫ్యాక్టరీ, అదే జీవనాధారంగా బతుకున్న బడుగు రైతుల పొలాలలో గోశాల. పద్దెనిమిది నెలలుగా హైదరాబాద్ మహానగరం చుట్టూ సన్న చిన్నకారు రైతుల రోదన్లు అంటూ కూడా చూడొచ్చు. బడుగు రైతే సర్కారు టార్గెట్, నిరుపేదలే ప్ర నిరువే నిరుపేదలపై ప్రతాపం. ఇక పట్టణాలలో చెరువులు ట్రాఫిక్ల పేరిట కూల్చివేతలు, నిత్యం ఏదో చోట నిలమట్టమవుతున్న నిర్మాణాలు, బడాబాబుల ఆక్రమాల వైపు కన్నెత్తి చూడని తీరు, సాకులతో నగరం చుట్టూ బలవంతపు భూసేకరణ. పదహారు నెలలుగా రైతులకు కంటి మీద కునుకు లేకుండా కరువు, మరో అసైన్డ్ భూములపై వాలుతున్న పెద్దలు, సన్నా చిన్నకారు రైతులే లక్ష్యంగా కూడా భూదందాలు అంటూ కూడా చూడొచ్చు. మార్పు అంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ రాష్ట్రంలో పెద్ద మార్పే తెచ్చింది. పేదలను కొట్టాలి, పెద్దలకు పెట్టాలి అనే విధంగా అమలు చేస్తున్నది. బడుగు పేద రైతులను టార్గెట్ చేసుకుని ఏడాదిన్నరగా ఆయా వర్గాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న రోజుకో కూల్చివేత, వారానికో బలవంతపు భూసేకరణ అన్నట్టుగా పల్లె పట్నం తేడా లేకుండా నిరుపేదలను చెడుగుడు ఆడుతున్నది. బ్యాంకు రుణంతో ఇల్లు కట్టుకున్న సామాన్యుడు, ఉపాధి కోసం రోడ్డు పక్కన షాప్ పెట్టుకున్న చిరు వ్యాపారి, తరతరాలుగా ఒకటి రెండు ఎకరాల అసైన్డ్ భూములలో ఆధారంగా బతుకుతున్న సన్న చిన్నకారు రైతులు ఏడాదిన్నరగా వీళ్ళనే లక్ష్యంగా చేసుకుని రేవంత్ సర్కార్ పాలన సాగిస్తుంది. కూల్చివేతలు, భూసేకరణ అనేది సర్కార్ బండికి బండికి జోడెడ్లుగా మారాయి. ఏడాదిన్నరగా రాష్ట్రంలో ఒక కొత్త ప్రాజెక్టు లేదు. తట్టడి మట్టి తవ్వని కాంగ్రెస్ ప్రభుత్వం వందల వందల కొద్ది నిర్మాణాలను కూడా నేలకూరుస్తూ సామాన్యుల కంట కన్నీరు పారిస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను చెప్పిన కదా, చాలా సందర్భాలలో చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, మళ్ళీ చెప్తా, మళ్ళీ చెప్తా. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వాస్తవమైన విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే, పేదలే congress party. Congress party వస్తే కరువు వస్తుంది, congress party వస్తే కరెంట్ కష్టాలు వస్తాయి. ఇది నేను చెప్పిన మాట కాదు, గతానికి సంబంధించి. ఎందుకంటే బషీర్బాగ్ కాల్పులు కానీ, దాంతో పాటు గతానికి సంబంధించి పూర్తి స్థాయిలో జరిగిన పరిణామాలన్నీ కూడా మనం చూసాం. సో ఇప్పుడు నేనేమంటున్నానంటే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎప్పుడు ఎంత తొందరగా పూర్తి స్థాయిలో కూడా ఈ ప్రభుత్వాన్ని దించకపోతే ఇక్కడ బలయ్యేది కేవలం పేద మధ్యతరగతి కుటుంబాలే. పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి మాత్రమే చంపే ప్రయత్నం చేస్తారు తప్ప ధనవంతులకు ఇక్కడ పేదలను పేదల దగ్గర దోచుకోవడం, ధనవంతులకు పెట్టే కార్యక్రమం ఏడాదిన్నరగా జరుగుతుంది అంతే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా విషయంలో అయితే, మూసీ విషయంలోనైతేనేమి, ఆటో డ్రైవర్ల విషయంలోనైతే, గిరిజన పిల్లల విషయంలోనైతే, రకరకాలుగా మీరు చూడండి, ఎక్కడ చూసినా ఒకటే నినాదం, పేద మధ్యతరగతి కుటుంబాల జీవితాల నాగం చేస్తారు తప్ప వీళ్ళు బాగుపడతారు తప్ప మనకేం చేస్తారు, ఏమీ చేయరు. నేను ఇదే విషయాన్ని చాలా సందర్భాలలో చెప్పినా నేను మళ్ళీ చెప్తున్నా, ఇక ఎప్పటికైనా కూడా జరగబోయేది ఇదే, అంతకుమించి ఇక్కడ జరుగుతుంది అనే అంశానికి సంబంధించి పెద్దగా మనం ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేని పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా నేను చెప్పే అంశానికి సంబంధించి ఒకటే, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్ను కూడా ఒకసారి ఆలోచించండి. నేనేమంటున్నానంటే YRTV Telugu న్యూస్ ఛానల్కి సంబంధించి ఇప్పటికీ రిపోర్ట్ల సంఖ్య భారీగా పోతున్నది. సో మొత్తానికి రిపోర్ట్లు కొడితే కొట్టురు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు, కానీ ఇక ఎవరి ఇష్టం వాళ్ళది. సో పూర్తిగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దాంతోపాటు ఏది కామెంట్లు పెట్టమంటారు కానీ చదవరు, ఎక్కడ పెడతారు అంతా జై కేసీఆర్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, గుడ్ మార్నింగ్ రంజిత్ అన్న, నువ్వు గ్రేట్, సూపర్, అంతకు మించి ఏం లేవు కదా. సో మొత్తానికి నేనేమంటున్నానంటే YRTV Telugu న్యూస్ ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. వాస్తవాల ప్రతిదృశ్యం మాత్రమే YRTV. రంజిత్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే అంశం చర్చనీయాంశంగా మారింది. ఆ అంశం పేరే కాళేశ్వరం. ఎటువైపు చూసినా, ఎక్కడ చూసినా, ఎవరి నోట విన్నా కూడా ఒకటే అంశం, కాళేశ్వరం, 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 కాళేశ్వరం. అసలు కాళేశ్వరంలో ఏం జరుగుతుంది? నిజంగా కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగిందా, లేకపోతే కేవలం రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ఆరోపణలు జరుగుతున్నాయంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా కూడా నిన్న మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారు స్వయాన కూడా చాలా క్లారిటీగా చెప్పిన అంశాన్ని కూడా ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కుండబద్దలు కొట్టిండు ఈటల.